జై వాసవి. నే- నా పేరు కొండ చంద్రశేఖర్, మంచిర్యాల జిల్లా. నేను ఒక కాంగ్రెస్ పార్టీ పిసిసి మెంబర్గా ఏ ఎన్నికైనా గ్రామం నుంచి కానీ, కౌన్సిలర్ల కాడ నుంచి కానీ, రాష్ట్రం ఏది చెప్పినా అది ఇన్ని పీరియడ్లు, ఇన్ని సంవత్సరాలు ఉంటాయి. మన వైశ్యులము, వైశ్య జాతి మనుషులం. మనం మనకేంది, మన బా ప్రకారం, లా ప్రకారం టూ ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్లు పెడదామని ఉం, అనుకున్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఆర్య వైశ్యులకున్న ప్రియారిటీ, మంచివారు, దానం చేసే గుణం ఉన్న వాళ్ళు అనేది మొట్టమొదటి ఏ- ఆంధ్రప్రదేశ్, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ ఆర్య వైశ్యులు మంచి పేరు ఉన్నది. అమరావతి లక్ష్మీనారాయణ గారు, మీరు పన్నెండు సంవత్సరాలుగా తెలంగాణ ఆర్య వైశ్య మహాసభ తొత్తులను ఏర్పాటు చేసుకొని నువ్వు సంతకాలు పెట్టి ఎన్ని రోజులు వెళ్ళినావు. దీనికి కారణం కమిటీతోటి ఎ- కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు కూడా దొంగ లెక్కలు చెప్పి, దొంగ రకాలు చూపెట్టి, అలా కూడా చెప్పి త్రీ సభ్య కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి వాళ్ళకు సహకరించి ఎలక్షన్ పెట్టాలని తెలంగాణ ఆర్య వైశ్యులందరూ ముక్కోటిగా కోరుకుంటున్నారు. ఈ పదవిని పట్టుకొని ఆ, ఇదొక వ్యాపారం లెక్క నువ్వు చూస్తున్నావు. ఆ, ఎవ్వరు క్షమించరు. ఆర్య వైశ్యులకు కోపం వస్తే తెలంగాణ ఆర్య వైశ్య మొత్తము పెద్ద ఎత్తున మా సభకు తరలించి నేను అక్కడనే అక్కడనే దిగిపోమని ఆల్రెడీ కోర్టు ఇచ్చింది. ఇచ్చిన కోర్టుకు కూడా నువ్వు వ్యతిరేకంగా ప్రతి గ- ప్రోగ్రాంలో నేనే మహాసభ అని చెప్పుకోవడం సిగ్గుచేటు. ఇకనైనా మానుకో. త్రిసభ్య కమిటీకి పెట్టి మంచి ఎలక్షన్ రూపం పెట్టి అమరావతి లక్ష్మీనారాయణ పేరు నిలుపుకోవాలని ఆర్య వైశ్యులు అందరూ కోరుకుంటారు. కోర్టు ప్రకారం స్వేచ్ఛగా అందరికీ మంచి చేయి. ఇలా ఆర్య వైశ్యులు అంటే మంచి సంప్రదాయం ఉన్నది. ఆ సంప్రదాయాన్ని కాపాడాలని కోరుకుంటూ త్రీ సభ్య కమిటీ మెంబర్లందరికీ ధన్యవాదాలు. జై వాసవి.